జై శ్రీమన్నారాయణ.
రాముడు సీతమ్మని ఓదారుస్తూ ఉన్నాడు, లక్ష్మణుణ్ణి దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ ఉన్నాడు, అందరూ రాముడిని ఓదారుస్తూ ఉన్నారు. ఈ రకంగా ఒకరి దుఃఖాన్ని ఒకరు చూడలేకపోతూ ఉన్నారు. లక్ష్మణుడు దుఃఖిస్తూ ఉంటే తాను కూడా దుఃఖిస్తూ రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ ఇకలే, ఇద్దరం కలిసి వెళ్ళి నాన్నగారికి తర్పణాలిద్దాంలే. లక్ష్మణ ఇదిగో సీతమ్మ, సీతను తీసుకొని నువ్వు ముందు నడువు, సీత ముందర ఉండాలి. లక్ష్మణ నువ్వు సీత వెనక నడవాలి, నేను నీ వెనక వస్తా. ఇట్లాంటి అపర సందర్భాలలో తర్పణాలకు వెళ్ళేటటువంటి, ఇవ్వడానికి వెళ్ళేటటువంటి సందర్భాలలో ఇలాగే వెళ్ళాలి. లక్ష్మణ, సీత, సీత తర్వాత నువ్వు, నీ తర్వాత నేను అని రాముడు దుఃఖిస్తూనే లక్ష్మణుడికి చెబుతూ ఉంటే సుమంత్రుడు వచ్చి అందరినీ ఓదారుస్తూ దగ్గర ఉండి వారిని ఆలంబ్య నదీం మందాకినీం శివాం, అందరూ దుఃఖిస్తూ ఉంటే వారిని ఓదారుస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సుమంత్రుడు సీతారామ లక్ష్మణులను గంగా నదికి తీసుకుని వెడుతూ ఉన్నాడు జలతర్పణము చేయించటం కోసమని. అతి కష్టం మీద వాళ్ళంతా కూడా అంత దుఃఖములో గంగా తీరాన్ని చేరుకున్నారు. సుమంత్రుడు చూశాడు బురద లేనటువంటి ఒక గంగా తీరాన్ని, రేవును చూసి అక్కడ రామలక్ష్మణుల చేత జలతర్పణాదులు ఆ దశరథ మహారాజు కోసమని ఇప్పిస్తూ ఉన్నారు. రామచంద్రుడు జలం తీసుకొని దోసిలి నిండా జలం పట్టుకొని తండ్రిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, తండ్రి నీకు ఇదిగో జలతర్పణం అంటూ తర్పణాన్ని వదులుతూ ఉన్నాడు రామచంద్రుడు. శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకు జలతర్పణము చేయటం కోసమని రామచంద్రుడు దోసిలి నిండా నీళ్లు తీసుకొని ప్రగృహ్య చ మహీపాలో జలపూరితం అంజలిం దక్షిణ దిక్కుకు తిరుగుతూ రాముడు ఏడుస్తూ దుఃఖిస్తూ ఇలా అంటూ ఉన్నాడు, నాన్నా ఇదిగో నా హృదయపూర్వకముగా అత్యంత శ్రద్ధగా అత్యంత పవిత్రముగా నేను ఇస్తున్నటువంటి జలతర్పణాన్ని పితృలోకములో ఉన్నటువంటి నాన్నా నువ్వు స్వీకరించవా నాన్నా?
అంటూ రామచంద్రుడు దుఃఖిస్తూ జలతర్పణాదులు చేసిన తర్వాత అక్కడి నుంచి మరికొంత దూరం వెళ్ళి అక్కడ పిండ ప్రదానము చేశారు రామలక్ష్మణులు దశరథ మహారాజు కోసమని. ఐంగుదం బదరీమిశ్రం పిణ్యాకం, అడవిలో దొరికినటువంటి రేగు పండ్లతోని గారపిండితోని పిండాలన్నీ సిద్ధం చేసుకొని అక్కడ దర్భలని పరిచి పిండములని దాని మీద పెట్టి నాన్నగారి కోసమని పిండ ప్రదానము చేస్తూ ఉన్నారు రామలక్ష్మణులు. రాముడు అంటూ ఉన్నాడు, నాన్న నేను అడవిలో ఇవే తింటున్నాను, నేను తినే వాటినే నీకు ఆహారంగా ఇస్తున్నాను నాన్న, తృప్తిగా స్వీకరించండి అంటూ నాన్నగారికి దశరథ మహారాజు గారికి పిండ ప్రదానము చేసిన తర్వాత కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని పర్ణశాలకు తిరిగి వెనక్కొచ్చారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.